ప్రభుత్వ జూనియర్ కళాశాల నార్నూర్లో మాత సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంలో భాగంగా దేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలు మరియు సంఘ సంస్కర్త మాత సావిత్రిబాయి పూలేకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అట్లాగే జిల్లా పాలనా అధికారి తలపెట్టిన ఆరోగ్య కళాశాల కార్యక్రమము నిర్వహించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో doctor E Rajamani, doctor J Manoj వారి సిబ్బంది, కళాశాల ప్రిన్సిపల్ కేశవులు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి కె బాలాజీ, అధ్యాపకులు P Uday Kumar, K Venkataramana, C Naresh, L Sujatha, D Sujatha, CH Pushpa, H Jwalandar, బోధనేతర సిబ్బంది ఆడే కృష్ణవేణి, సిహెచ్ రుక్మిణి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
फुले, ज्योतिबा फुले, इनके वारस होने के नाते हम सभी ये प्रण लेते हैं, भारतीय समाज में समता, ममता, मानवता, बंधुता के लिए सदैव प्रयत्नशील रहेंगे कहते हुए यही हमारे आत्मीयता से देश की पहली शिक्षिका महात्मा ज्योतिबा फुले की सतीमणि माता सावित्रीबाई फुले को उनके जयंती के उपलक्ष्य में यही हमारी आदरांजलि देते हैं। जय हिंद। माता सावित्रीबाई फुले की, माता सावित्रीबाई फुले की।
మన ఇంటి పరిసరాల్లో నీళ్లు నిల్వ లేకుండా ఉంచుకోవాలి. అక్కడ దోమలు గుడ్లు అవి పెడతాయి కదా, సో దోమలు స్టాగ్నేషన్ ఉంచకూడదు. వాటర్ ఎప్పుడు స్టాగ్నేషన్ ఉంచకూడదు. రాత్రి వాటర్ పారబోయాలి.